ఘనంగా నాగుల పంచమి వేడుకలు. ఈ రోజు నాగుల చవితి పండుగ సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున దేవాలయాన్ని సందర్శించి నాగుపుట్టలలో పాలను పోసి తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. దిల్సుఖ్ నగర్లోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో పెద్ద ఎత్తున మహిళలు నాగులకు పాలను పోసి పూజలు చేసి తమ కుటుంబాలు చల్లగా ఉండాలని ప్రార్థించారు. శ్రావణ మాసంలోని శుక్లపక్ష ఐదవ రోజున ఈ పండుగను జరుపుకుంటారు. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి శ్రీనివాస్ దిల్సుఖ్ నగర్ నుంచి.
దిల్సుఖ్నగర్ లోని రేణుక ఎల్లమ్మ దేవాలయానికి వచ్చున్నాము. ఇక్కడ నాగుల చవితి అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ నాగుల చవితి విశిష్టత గురించి ఇక్కడ అయ్యగారిని అడిగి తెలుసుకుందాము.
పంచాన్న త్రభుతం పంచాక్షమనుపం పంచసుకృతం వందే పంచాచార్య జగద్గురుం. రేణుకా శివాచర్వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః. శ్రీ రేణుకెల్లమ్మ దేవతాభ్యో నమః. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఇక్కడ విశేషంగా నాగుల చవితి అవుతుంది. విశేషంగా ఇక్కడ మనసులో ఏ కోరికలు ఉన్నా కూడా వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి నాగదేవత పుట్ట స్వయంభూ ఉంది. ఇక్కడ రేణుక ఎల్లమ్మ దేవాలయం కూడా ఉంది. భక్తులందరూ కూడా సమీపంగా వచ్చి దర్శనం చేసుకొని వారి వారి కోరికలు సవీరంగా నెరవేరుతాయి. ఇక్కడ ఎవరి మన కోరిక తలుచుకున్నా వాళ్ళ కోరిక వెంటనే నెరవేరుతుంది. ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అమ్మవారికి స్వామివారికి అభిషేకము విశేషంగా భక్తులు వచ్చి విశేషంగా అభిషేకాలు చేసుకొని వాళ్ళ వారి కోరికలు తీర్చుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఏ అనుకున్న ఏ కోరిక ఉన్నా కూడా వాళ్ళ సంతానం కానీ వివాహము కానీ ఆలస్యమైన కోర్టు వివాహాలు కానీ ఎటువంటి సమస్యలైనా కూడా ఇక్కడ కోరికలు నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య స్వామిని మనసులో ధ్యానం చేసుకున్న నాగుల చవితి చాలా విశేషంగా కూడా ఘనంగా ఇక్కడ జరుపుతారు. భక్తులందరూ కూడా వారి శక్తి అనుసారంగా పూజలు చేసుకొని సవివరంగా నమస్కారం చేసుకొని ఇక్కడ వారి వారి కోరికలు వెంటనే నెరవేరుతాయని వాళ్ళ భక్తులు ఇక్కడ ఎక్కడెక్కడ జనం వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ కంపల్సరీ నాగుల చవితి రోజు పాలు పోసుకొని విశేషంగా నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ అనేక తండోపతండాలుగా భక్తులు వచ్చి ఉన్నారు. ఈ రోజు నాగుల పంచ పంచమి రోజున ఆ నాగ మన ఏదైతే శివుడు మెడలో ఉన్న ఆ నాగ సర్పం ఏదైతే ఉందో ఆ దేవుణ్ణి పూజించుకున్న చోట కంపల్సరీ ఎంతో మంచి జరుగుతుంది అనేది ఒక నానుడి ఉన్నది. ఆ నాగ పంచమి రోజున ఆ పుట్టలో పాలు పోసి ఎంతో ఆ పుణ్యం చేసుకుని పుణ్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు ప్రజలు. ఇక్కడ వచ్చి పాలు పుట్టలో పాలు పోసిన చోట మనం ఎంతో ధన్యులమైతామని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. చెప్పండి, ఇక్కడ కార్యం ఎట్లా జరుగుతున్నది? ఇక్కడ
మా చాలా బాగా జరుగుతుంది ఎవ్రీ ఇయర్. మేమే మేమే ఆర్గనైజ్ చేస్తాము. ఆ, మా ఫాదర్ మా ఫాదర్ ఫౌండర్ చైర్మన్.
నాగుల పంచమి యొక్క విశిష్టత గురించి చెప్పండి.
విశిష్టత, ఆ, ఈ ఎవ్రీ ఇయర్ పాల్గొస్తారు అండ్ మంచి జరుగుతుందని అంతే.
అమ్మవారికి వడిబియ్యాలు పోస్తారు, బోనాలు ఎక్కిస్తారు. ఆ, ఈ రోజు ఈ పర్వదినాన మా పాలు పోయడం వల్ల మా అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక ఆ, విశ్వాసం.
ఇక్కడ ఉన్న ఫౌండర్ చెప్తున్నారు, ఇక్కడ నాగుల పంచమి రోజున భక్తులు అనేక సంఖ్యలో వస్తున్నారు. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కానీ ఇక్కడ ఆ, కోరికలు ఆ, నెరవేరుతాయని ఇక్కడ ఉన్న ఫౌండర్ చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్ తో శ్రీనివాస్, Hamsa three channel.